కేశవ నివేదాన్ని చూస్తూ, ఏంటమ్మా నువ్వు శివప్రసాద్ కూతురువా అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. అవును అని నివేద చెప్పగానే, అంత పెద్ద మనిషి కూతురు అయింది, మరి నువ్వేంటమ్మా ఇలాంటి పని చేశావు అని అడుగుతూ ఉంటాడు. మీరు మా నాన్నని చంపారు కాబట్టి పగ ప్రతీకారం అంటూ ఇన్నాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరగాల్సి వచ్చింది అని చెప్పేసి అంటూ, చెంచలమ్మ గుర్తు పెట్టుకో, ఈ రోజు నేను ఏమీ చేయలేక వెళ్ళిపోవచ్చు, కానీ ఏదో రోజు ఖచ్చితంగా తిరిగి వస్తాను, నిన్ను నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసి తీరుతాను అని వార్నింగ్ ఇచ్చేసి నివేద వీరభద్రాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక సింధూర, ఏంటత్తయ్య ఇది, శివప్రసాద్ ఎవరు అని అడుగుతూ ఉంటుంది. శివప్రసాద్ అంటే ఆ రోజుల్లో ఒక మంచి పెద్ద మనిషి, అతన్ని ఎవరో తెలియని వ్యక్తులు చంపేశారు. కానీ ఆ రోజుల్లో అతన్ని నేనే చంపానని పుకార్లు వచ్చాయి. ఆ పుకార్లే నిజమనుకొని నివేద ఇన్నాళ్ళు మన కుటుంబం మీద నా మీద పగ పెంచుకుంది. పాపం ఇన్నాళ్ళు ఆ పగలోనే బ్రతికి వాళ్ళ నాన్నని నేనే చంపాను అని నమ్మకంతో ఎంత మానసికంగా క్షోభ అనుభవించిందో అని చెంచలమ్మ బాధపడుతూ ఉంటుంది.